Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో వెంకీ మీద కుట్రతో కావాలని ఎద్దుల పందాల పోటీలలో తనని ఇరికించి తనని ఓడించి క్షమాపణ చెప్పించుకోవాలని చూస్తున్న అఖిలాండేశ్వరికి దిమ్మ తిరిగే షాకు మరి వెంకీ ఇవ్వబోతున్నాడా? పందెంలో గెలిచి అలాగే దైవ సన్నిధిలో మెడలో పూలమాలతో స్వామివారి ఆశీస్సులు పొందబోతున్నాడా? పొందాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాముల వారి పల్లకిని మోస్తున్న వెంకీ, విద్య, ఇంకా చాలామంది మోస్తారు కదా, వాళ్ళందరూ వచ్చి ఒక చోటకి ఒక టేబుల్ దగ్గర దేవుళ్ళని దించడం జరుగుతుంది. ఇంకా అఖిలాండేశ్వరి వాళ్ళ నాన్న, నాన్న నిజంగా ఎక్కడ కన్న పిల్లలో మీరు ఇక్కడికొచ్చి దేవుడు సన్నిధిలో దేవుడు కింద పడిపోకుండా మీ చెల్లె అడ్డు పట్టుకుని మోసింది. అలాగే ఏ అశుభం జరగకుండా ఎద్దు వచ్చిన ప్రమాదం నుంచి కాపాడి కొంచెం రక్తం కూడా చిందకుండా మరి ఎద్దుని పంపించి ఆ రాముల వారి కళ్యాణం మంచిగా జరగడానికి ఒక పునాది వేశావు. నిజంగా ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా మీ ఇద్దరి మీద ఉండాలి అని చెప్పి ఏ చేతులతో అయితే మోసారో ఆ చేతులతోనే దేవుణ్ణి ఆ కళ్యాణ మండపంలోకి తీసుకెళ్ళండి అని చెప్పి అనగానే ఇంకా సరే తాతయ్య అనుకుంటూ మరి వెంకి దగ్గరకొచ్చి సీతమ్మ వారి విగ్రహాన్ని చేత్తో పట్టుకుంటాడు. ఇంకా వెంటనే అఖిలాండేశ్వరి కోపంతో రగిలిపోతూ ఈ వెంకీని అవమానించడానికి ఇదే మంచి సమయం అని చెప్పి, ఏందబ్బాయ్ ఎవరు పడితే వాళ్ళు మోసేస్తారా దేవుడి విగ్రహాలు? ఇది మా ఇంటి తరఫున చేసే సంబరం వేడుక, మా ఇంటి మగపిల్లలే మాత్రమే ఈ దేవుడి విగ్రహాలని పందిట్లోకి చేర్చాలా? నువ్వు ఎక్కడ పుట్టావో ఎవరికి పుట్టావో ఎవరికీ తెలీదు. అలాంటిది నువ్వేంటి ఈ సీతమ్మ వారి విగ్రహం పట్టుకున్నావు, అక్కడ పెట్టు అని చెప్పేసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఏమీ అర్థం కాక వెంకీ అలా చూస్తూ ఉంటాడు. ఏం పర్వాలేదు బాబు, తీసుకెళ్ళి పెట్టు అనగానే పంతులు గారు, అమ్మా కళ్యాణానికి ఆలస్యం అవుతుంది, సీతమ్మ వారి విగ్రహం ఎవరు పట్టుకున్నారో వాళ్ళే తీసుకురావాలి, చేతులు మారకూడదు అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇంకా వెంటనే ఏరా భద్రం, వినయ్ ఎక్కడున్నాడ్రా? వాడి చేతుల మీదుగా సీతమ్మ వారిని తీసుకెళ్ళాలి అనుకున్నాను, వాడు కనిపించటం లేదే. అత్తయ్య వాడేదో కళ్యాణం పనుల మీద కొంచెం బిజీగా ఉన్నట్టున్నాడు అని చెప్పి అనగానే ఇంకా చూస్తూ ఊరుకుండిపోతుంది అఖిలాండేశ్వరి. ఇంకా సీతమ్మ వారి విగ్రహం తీసుకుని వస్తూ ఉంటే, ఆగు బాబు, సీతమ్మ వారితో పాటు శ్రీరాముల వారు కూడా అందరూ ఒకేసారి విగ్రహాలు పందిట్లోకి రావాలి అని చెప్పి, అమ్మ పద్దు, ఆ రాముల వారి విగ్రహం నువ్వు పట్టుకోమ్మా అని చెప్పి అనగానే అలాగే తాతయ్య అని చెప్పి రాముల వారి విగ్రహం పట్టుకోపోతూ ఉంటే, ఆగు పద్దు, ఏంటి అసలు నీకేం సంబంధం? మా ఇంటి తరపు నుంచి చేసే పూజకి నా కూతురు లేదా, పట్టుకోదా, నువ్వేంటి పెత్తనం బోడి అని చెప్పి, మ్యాగీ నువ్వు రాముల వారి విగ్రహం పట్టుకో అనగానే, ఏంటి మమ్మీ నేను ఆ విగ్రహం మొయ్యాలా? అమ్మో అంత బరువు నేను మొయ్యలేను మమ్మీ. చూడు మ్యాగీ ఎందుకు చెప్తున్నానో విను అనగానే సరే మమ్మీ అని చెప్పి పందిట్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి రాముల వారి విగ్రహం తీసుకుంటుంది. ఇంకా లక్ష్మణ్ వారిది అఖిలాండేశ్వరి తీసుకుంటుంది. వాళ్ళ ఆయన హనుమంతుడి విగ్రహం. ఇలా అందరూ విగ్రహాలు తీసుకోగానే అది చూడముచ్చటగా కళ్ళకి ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది. అందరూ ఆ విగ్రహాలు తీసుకుని ఇంక ఒకేసారి అడుగులు వేయంగానే అక్కడే ఉన్న వెంకీ వాళ్ళమ్మ కొంగు కప్పుకుని దొంగచాటుగా చూస్తూ నిజంగా చాలా సంతోషిస్తుంది. ఏంటయ్యా నీ లీల, 25 ఏళ్ల క్రితం ఇదే ఊర్లో మా చేతులుగా నీ కళ్యాణం జరిగింది. కానీ తర్వాత మమ్మల్ని వెలేయబడిన తర్వాత జీవితం కోల్పోయి బిడ్డలను పట్టుకుని ఈ కడపకు మళ్ళా వస్తానా రానా అనుకున్నాను. అలాంటిది మళ్ళా నా బిడ్డలు ఈ ఊర్లోకి వచ్చి ఏ కుటుంబం వలన మేము దూరం అయ్యామో ఆ కుటుంబం చేతుల మీదుగా దగ్గరయ్యి పూజ చేస్తున్నారు అంటే ఇది నీ లీలయ్యా. ఏమైనా నువ్వు గొప్పవాడివి, నా పిల్లల చేతుల మీదుగా కళ్యాణం చేపించుకుంటున్నావు, నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది అని చెప్పేసి చాలా సంతోషంతో చూస్తూ ఉంటుంది. ఇంకా పందిట్లో విగ్రహాలు తీసుకొచ్చి అందరూ సీతారాముల వారి ప్లేసుల్లో పెట్టేస్తారు. ఇంకా పంతులు గారు అమ్మవారికి బుగ్గ చుక్క, మరి మెడలో తాళిబొట్టుకి అన్ని ఏర్పాట్లు, పూలదండలు, తలంబ్రాలు అన్నీ చక్కగా వేడుకగా అన్నీ సమకూర్చుకుంటూ ఉంటారు. అమ్మా తెర పట్టుకోండి అని చెప్పి అనగానే ఇంకా అక్కడ ఉన్న వెంకి ఒకవైపు, పద్దు ఒకవైపు పట్టుకుంటారు. ఇంకా పద్దు వాళ్ళమ్మ వీళ్ళిద్దరినీ చూస్తూ, నిజంగా నోట్లో నాలుక లేని మా అమ్మాయి జీవితంలోకి భర్తగా ఎవరొస్తారో తెలియదు, కానీ ఈ అబ్బాయి లాంటి అబ్బాయి మాకు అల్లుడుగా వస్తే మా అమ్మాయి జీవితం ధన్యమైపోతుంది అని చెప్పి ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి మ్యాగీ వరుసగా చూస్తూ, రగిలిపోతూ ఉంటుంది. చాలా కోపంతో, అమ్మా ఏంటి నిన్ను అడుగడుగున అవమానిస్తూ వాడు చేసిన ప్రతి పని నాకు నచ్చటం లేదు. అలాంటి వాడిని అసలు కళ్యాణ మండపంలోకి రానిచ్చి అది సీతమ్మ వారి విగ్రహం మోసేలాగా చేశాడు. వాడిని పందిట్లోంచి గెంటేయడానికి ఏ ప్లాను లేదా అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే మైక్లో అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. అందరూ యువతి యువకులు సావధానంగా వినండి. ఈరోజు రాములోరి కళ్యాణం సందర్భంగా మరి కుస్తీ పోటీలు జరగబడుతున్నాయి. అలాగే మరి ఎవరైతే ఈ పోటీలో గెలుస్తారో వాళ్ళకి ప్రథమ బహుమతిగా ఇచ్చి కప్పు ఇవ్వబడుతుంది. ఓడిపోయిన వారు ఊరి పెద్దయిన అఖిలాండేశ్వరి కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగాలి అని చెప్పి అనౌన్స్మెంట్ వస్తూ ఉంటే ఇంకా అపూర్వ అఖిల తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వొకటి చూస్తున్నావు. నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం దొరికిపోయింది. అదిగో ఆ అనౌన్స్మెంట్లో కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తారంటున్నారు కదా ఓడిన వాళ్ళు. వాడిని రెచ్చగొట్టి ఈ పందెంలో ఆడేటట్టుగా చేసి వాడితో ఈ గేమ్లో ఓడిపోయినట్టుగా చేసి వాడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగేలా చేసుకుంటాను. అప్పుడు మన పరువు, మనం ఈ ఊరి గౌరవం నిలబడుతుంది కదా అనగానే బావగారు అనగానే అర్థమైపోయిందమ్మా అఖిల, వాడితో ఈ పందెంలో వాడిని ఆడేటట్టుగా చేయాలి, అలాగే ఓడేటట్టుగా కూడా చేయాలి. అలాగే బావగారు, పందెం అంటే పందెంకి సంబంధించినవన్నీ కూర్చుకోవడమే కాకుండా మనం ఎవరికి నచ్చితే వాళ్ళు గెలిచేటట్టుగా ప్లాన్ చేయాలి. ఆ ఏర్పాట్లు చూడండి బావగారు అని చెప్పేసి అంటుంది ఇంకా అఖిలాండేశ్వరి. ఇంకా ఇది ఇలా ఉండగా కళ్యాణంలో ఊరకంట చూసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ చెల్లి విద్య పక్కనే కూర్చోగానే తలంబ్రాలు బియ్యం ముత్తైదులు కలపండి అనగానే కలుపుతూ ఉంటే తను కూడా చేయి పెడుతుంది. చూడమ్మా, పెళ్లి కాని పిల్లలు తలంబ్రాలు బియ్యం కలపకూడదమ్మా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బాధపడుతుంది, చేయి తీసేస్తుంది. వాళ్ళ అన్నయ్య తన ముఖం చూస్తాడు. పాపం నా చెల్లి పెళ్ళైనా పెళ్ళి కానట్టుగా అందరి దృష్టిలో కనిపిస్తుంది. దేవుడా, అమ్మా నీకు భర్త దూరమైన కష్టమేంటో నీకు తెలుసు. అందుకే నా చెల్లి కష్టాన్ని కూడా అర్థం చేసుకుని మీ కళ్యాణం అయిపోయిన తర్వాత నా చెల్లి భర్త ఎక్కడున్నాడో తనకి దగ్గరయ్యేలాగా చూడమ్మా అని చెప్పి వేడుకుంటూ ఉంటాడు. ఇంకా ఇలా వరుసపెట్టి కళ్యాణంకి సంబంధించినవన్నీ జరుగుతూ ఉంటే ఇంకా స్వామివారికి అమ్మవారికి బుగ్గచుక్క పెట్టి కుంకుమ బొట్టు పెట్టి జీలకర్ర బెల్లం పెట్టాక ఇంకా అందంగా తళతళలాడిపోతూ ఉంటారు రాముల వారు సీతమ్మవారు. ఇంకా వాళ్ళని అలా చూస్తూ ఉండగా ఇంకా వాళ్ళ చెల్లి దండం పెట్టుకోమని చెప్పి అనగానే దండం పెట్టుకుంటారు. తాలిబొట్టు అందరికీ చూపిస్తూ మరి బాజా భజంత్రాల మధ్య తాళి కడతారు. ఇంకా తర్వాత తలంబ్రాల విషయంలోకి వచ్చేసరికి తలంబ్రాల బియ్యం ఎక్కడమ్మా, అమ్మ అఖిలాండేశ్వరి అని చెప్పి అనగానే అదిగో మా అబ్బాయి తీసుకొస్తున్నాడు అని చెప్పి అంటుంది. ఇంకా వాళ్ళ అబ్బాయి తలంబ్రాల బియ్యం తీసుకుని వస్తూ ఉంటే మరి యువతల వైపు వెంకీ చెల్లెలు తను ప్రేమించిన అబ్బాయి అఖిలాండేశ్వరి కొడుకే కదా, తలంబ్రాల బియ్యం తీసుకుని వస్తుండగా చూస్తుందా అంటే మరి తెర అడ్డంగా ఉంటుంది. బియ్యం తీసుకొచ్చి తెరపై నుంచి చేతుల్లోకి ఇవ్వంగానే అందుకునేది మాత్రం విద్యానే, కానీ తన ముఖం మాత్రం చూడదు. ఇంకా ఇచ్చేసి వెళ్ళిపోతాడు వినయ్. ఇంకా తలంబ్రాల బియ్యం ఆల్రెడీ ఉన్న తలంబ్రాల బియ్యంతో కలపమని చెప్తారు పంతులు గారు. ఇంకా కలిపి ఆ అక్షింతలు ఆ తలంబ్రాలని స్వాముల వారి కళ్యాణానికి వాడుతూ ఉంటారు. ఈ లోపల అందరూ కళ్యాణం చూస్తూ ఉండగా మళ్ళా కుస్తీ పోటీల కోసం మళ్ళా బయట అంతా అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో కళ్యాణం చాలా వరకు కంప్లీట్ అవుతూ ఉంటే అందరూ పోటీల దగ్గరికి వస్తూ ఉంటారు. అసలు అప్పుడే వాళ్ళిద్దరు కూడా వస్తూ ఉంటే విద్య వెంకి వాళ్ళమ్మ కనిపిస్తుంది. ఏంటమ్మా నువ్వేంటి కొంగిలా కప్పుకుని, నువ్వు వచ్చావని తెలిస్తే ముందు వరుసలో కూర్చోబెట్టి కళ్యాణం చూసేలాగా ప్లాన్ చేసేదాన్ని కదా అనగానే, అవునరా, కానీ ఎందుకు మిమ్మల్ని చూస్తూ చాలా సంతోషపడ్డాను, గాలికి వడదెబ్బ తగులుతుందని ఇలా కప్పుకున్నాను, ఏం పర్వాలేదులే, ఇంకెందుకమ్మా ఇంటికి వెళ్ళిపో అని అనగానే వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళి, అమ్మో నా కొడుకు కూతురును కంట కనిపెడుతూ ఉండాలి, ఆ అఖిలాండేశ్వరి మామూలు మనిషి కాదు, వీళ్ళిద్దరూ నాకు నా బిడ్డలను తెలిసిపోతే వీళ్ళని అసలు బ్రతకనివ్వదు అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రం మొత్తం ఇంకా కరసాము తర్వాత కుస్తీ పోటీలు లాంటి పోటీలకి ఊరి చివర అంతా ప్లాన్ చేసి మొత్తం క్యాబిన్ లాగా కట్టి ఆడుకోవడానికి వీలుగా ఇంకా అవన్నీ ఏర్పాటు చేసేసరికి అందరూ ఎవరు గెలుస్తారా, ఎవరు ఓడిపోతారా, ఎవరికి ఎంత డబ్బు వస్తుందని ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయంలో మరి ఎవరు వస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అని కూడా తెలియదు. అందరూ ఊరు చుట్టూతా గ్రౌండ్లో ఎంట్రీ అవ్వగానే ఇంకా మరి ఆ గేమ్లో ఎలాగైనా వెంకీ ఇరికించాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఆడుతూ ఓడిపోతూ ఉండగా ఇంకా వెంకీని అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చేసరికి, ఏంటి ఈ ఊర్లో ఏదో జరుగుతుంది అనుకున్నాను, రాముల వారి కళ్యాణంతో పాటు ఇంకొక జంటకు కూడా కళ్యాణం జరుగుతుందేమో అనిపిస్తుంది అని చెప్పి ఇంకా వెంకీని చూసిన ఒక అబ్బాయి అంటూ ఉంటాడు. అయినా బ్రదర్, ఈ కళ్యాణం వేడుకల్లో అందరికంటే నువ్వే చాలా బాగున్నావు అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. చాలా చాలేరా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంకీ అక్కడ పదమ్మ చూద్దాం, ఏదో పోటీలు అనౌన్స్మెంట్ జరుగుతుంది అనగానే నువ్వు వెళ్తావా ఏంటన్నయ్యా అని చెప్పి అడుగుతుంది. ఏమ్మా నమ్మకం లేదా? అచ్చచ్చా అలా కాదన్నయ్య, ఆ పోటీలు ఇవన్నీ మనకెందుకు అనని అనగానే అలా ఎప్పటికీ అనుకోకూడదు, నేను వెళ్ళి పోటీలో పాల్గొనకపోతే పరువు పోతుంది, చాలామంది వచ్చి ఓడి వెళ్ళిపోతున్నారంట, నువ్వు కూడా ఓడి ఆ అఖిలాండేశ్వరి కాళ్ళు పట్టుకుంటావా అన్నయ్య? ఏం మాట్లాడుతున్నావు చెల్లి, నేను ఎందుకు ఓడుతాను, నా సాయశక్తిలో ఒడ్డి తనతోనే సారీ చెప్పించుకుంటాను, ఇలాంటి పందాలు కాయకూడదని చెప్పి అనగానే సరే అన్నయ్య అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తుంది విద్య. ఇంకా పంతులు గారు యువతీ యువకులందరూ వచ్చి స్వామివారికి కళ్యాణం తిలకించి మనసులో కోరికను కోరుకుంటూ అక్షంతలు వేసి నమస్కరించుకోండి, వెంటనే పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పి అనగానే ఇంకా వెంకీ, పద్దు, మ్యాగీ అందరూ కూడా దండం పెట్టుకుంటూ మనసులో కోరుకుంటూ ఉండగా ఇంకా మ్యాగీ తను కోరుకునే కోరిక నెరవేరకుండా అక్షంతలైతే శీఘ్రమే ఒక కళ్యాణం ప్రాప్తిరస్తు అని పంతులు గారు ముగ్గురి మీదే వేస్తారు. ఆ తరువాత ఇంకా కళ్యాణం అనంతరం రాముల వారి పూలదండలు విసరడం జరుగుతూ ఉంటుంది. ఆ విసిరే కార్యక్రమంలో ఆ దండ ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు, వాళ్ళకి జాతకమే మారిపోతుంది అన్నట్టుగా చెప్పడంతో ఇంకా అందరూ ఉత్కంఠగా పూలదండలు విసిరే కార్యక్రమంలో చూస్తూ ఉంటారు. ఇంకా అలా చూస్తూ ఉన్నప్పుడు ఆ పూలదండ ఒకేసారి పంతులు గారు విసరడంతో ముగ్గురు మెడలో పడుతుంది. మ్యాగీ, వెంకీ మరి పద్దు వీళ్ళ ముగ్గురు మెడలో పడంగానే ఒక్కసారిగా పంతులు గారు షాక్ అయిపోతారు. ఇదేంటి పెళ్ళి జరుగుతుంది అనుకున్నాను కానీ ఇలా ముగ్గురికి జరుగుతుందని అసలు అనుకోలేదే, వీళ్ళ ముగ్గురి మధ్య ఏం చిగురిస్తోంది అని చెప్పి అలా చూస్తూ ఉంటారు పంతులు గారు. ఇంకా వెంటనే మ్యాగీ చిచ్చి నీతో నా మెడలో దండేంటి అని చెప్పేసి విడిపించుకుని వెళ్ళిపోతుంది. ఇంకా పద్దు మరి వెంకీ ఆ దండను చూసి ఒకరికొకరు చూసుకుంటూ అలా ఉండగా వాళ్ళమ్మ దేవుడి వారి ఆశీస్సులతో నా కూతురికి నువ్వే భర్తగా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అదే విజయంతో కరసాంలో ఓడిపోతున్నందుకు తను కరసాంలో పోటీలకు దిగుతాడు. మరి దిగటంతోనే వెంకీని చూసి చాలా వెటకారంగా మాట్లాడుకుంటారు అఖిలాండేశ్వరి తర్వాత మ్యాగీ. ఎంతోమంది బలవంతంగా ఉన్నవాళ్లే ఈ గేమ్లో ఆడలేకపోయారు, అలాంటిది ఏమీ తెలియని ఓనమా తెలియని ఇతను మన మీద గెలిచేస్తాడంట అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఇంక ఈ లోపల మరి పోటీలు ప్రారంభమవుతాయి. వెంటనే వెంకీ గ్రౌండ్లోకి దిగంగానే కర్ర పట్టుకుని పటాపట పటాపట తిప్పుతూ ఉంటాడు. ఇంకా ఆశ్చర్యపోతారు మ్యాగీ ఇంకా అఖిల. ఎందుకంటే అంత పెద్ద కర్రసాము అనేది ప్రావీణ్యత లేకుండా ఎవరికీ రాదు. అంత ప్రావీణ్యత సంపాదించుకున్న తను అంత బాగా తిప్పుతున్నారని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రం కావాలనే కర్ర పెట్టి తిప్పుతున్న వెంకీ మీదకి ఒక సోడాని విసిరేస్తాడు. అది కర్రకు తగిలి ముక్కలు ముక్కలు అయిపోతుంది. ముందుగానే వెంకీ తన కుటుంబాన్ని అందరినీ కూడా ఎటువంటి ఆపద లేకుండా ఒక సెక్యూరిటీ దాంట్లో ఉంచి తను చేయటం వలన ఇంకా మరి అఖిలాండేశ్వరి ఊహించుకోలేనంత కోలుకోలేని విధంగా ఈ గేమ్లో వెంకీ కర్రసాము చేసి ఎక్కువ పాయింట్లతో మరి గెలుపొందడం జరుగుతుంది. గెలిచిన వెంకీ అప్పుడు వెళ్తాడు అఖిలాండేశ్వరి దగ్గరికి. ఏంట్రా గెలిచేశానని అహంకారమా అనగానే ఒక్కసారిగా ఇంకా ఏం చేయాలో తెలియక వెంటనే వెనుతిరిగిపోతుంది అఖిలాండేశ్వరి. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends,